మేము మంజూరు చేసి సగంలో మిగిలిపోయిన పనులకు శిలాఫలకాలు వేసి ఫోటో తీసుకోవడం తప్ప నీకు మరోటి సాధ్యం కాదని మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఎద్దేవా చేశారు. బాబు ష్యూరిటీ, మోసం గ్యారంటీ అన్న నినాదంతో వైసీపీ చేపట్టిన కార్యక్రమంలో భాగంగా గురువారం పలాస మండల వైసీపీ విస్తృత స్థాయి సమావేశం పలాస మున్సిపాలిటీలో నిర్వహించారు. కార్యక్రమంకు ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు పాల్గొన్నారు. నాయకుల ప్రసంగ అనంతరం సీదిరి కూటమి పాలనలో జరుగుతున్న మోసం చెబుతుంటే సభ చప్పట్లతో, నినాదాలతో మారుమ్రోగిపోయింది. నియోజకవర్గంలో అభివృద్ధికి మార్క్ అంటే మనదేనని క్యాడర్ని ఉద్దేశించి ప్రసంగించారు. 60 ఏళ్ల పాలనలో చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్కటైనా ఉందా అని ప్రశ్నించారు.
ఇదే కదా పాయింట్. ఈ హైవే నుంచి ఉన్నటువంటి మూడు నాలుగు రోడ్లు కూడా మనమే వేసాం. రెండు కోట్ల నుంచి ఉన్న రోడ్డు ఎవరు కంప్లీట్ చేశారండి? ఎవరు కంప్లీట్ చేశారు? కొత్త కొత్త రెండు కోట్ల రోడ్డు ఎవరు కంప్లీట్ చేశారు? అక్కడ మిగిలిపోయిన కాంట్రాక్టర్ రోడ్డుతో సహా మొత్తం మనమే వేసాం. లొత్తూరు రోడ్డు కూడా మనమే వేసాం. ఇక్కడ మొగిలిపాడు జంక్షన్ నుంచి ఆ లొత్తూరు తుసరాడ వరకు రోడ్లు వేసింది మనమే. ఆ నెక్స్ట్ రోడ్డు ఉండేది కేదార్పురం రోడ్డు. కేదార్పురం, గంగవాడ, చిన్నంచల, పెదంచల రోడ్డు పూర్తి పాడైపోతే దాన్ని బాగు చేసింది ఎవరండి? మనమే బాగు చేసాం. ఈ బ్రాహ్మణతర్ల, ఈ నారాయణపురం, కేశపురం రోడ్డు ఎవరండి బాగు చేశారు? అది పాడైపోతే మనం బాగు చేసాం. మరి అలాగే వెంకటాపురం నుంచి మోదుగుపుట్టి, అదేంటిది, రేగులపాడు, టెక్కలిపట్నం వరకు రోడ్డు, డబుల్ రోడ్డు ఎవరు చేశారండి? ఎవరు చేశారు? ఈ వచ్చి అభివృద్ధి గురించి మాట్లాడేస్తారు. మాకు అర్థమవుతుంది. ఈ ఊర్లో చిన్న పిలిపిత్తు సీసీ రోడ్డు వేసి, ఓ దానికి వెళ్ళి పెద్ద, దాన్ని ఏమంటారు, అది పెద్ద శిలాఫలకం. మనం ఉండేదేమో 4 అడుగులు, శిలాఫలకం ఏమో 8 అడుగులు. వాటర్ ట్యాంకులు అనుకుని చెప్పి ఇప్పుడు వెళ్ళి శిలాఫలకాలు వేస్తున్నారు. 274 వాటర్ ట్యాంకులు కడితే 274 శిలాఫలకాలు మనం ఎప్పుడు పెట్టాలి? మనకు టైం లేక మనం పెట్టలేదు. మనం ఏదో మిగిలిన అరకొర వాటర్ ట్యాంకులకి వెళ్ళేమో ఈ చేసి ఏదో పెద్ద 300, 600, 700 కోట్లు వాటర్ ప్రాజెక్ట్ తెచ్చి బిల్డప్. ఏం చేశారండి? నియోజకవర్గాన్ని సంక్రాంతించారు. 60 సంవత్సరాలు మీరు పరిపాలించి నియోజకవర్గాన్ని, ఈ ప్రాంతాన్ని, ఈ నియోజకవర్గమే కాదు, పలాస, పలాస, పలాస అంటే పేరు గొప్ప, ఊరు దిబ్బ. ఏంటున్నది ఇక్కడ పలాసలో? రెవెన్యూ డివిజన్ హెడ్ క్వార్టర్స్ గా మార్చిన ఘనత కూడా మనదే అని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాం.
ఇందాక చెప్పాను, పేరు గొప్ప ఊరు చెప్పాను. నిన్న మొన్న ఒక మిత్రుడు కలిశాడు, కరూర్ వైశ్య బ్యాంకులో ఆడిటింగ్ వచ్చింది. ఆయన ఎప్పుడో ఒక 7 సంవత్సరాల క్రితం వచ్చాడు పలాస. ఆయన చెప్తున్నాడు, ఇప్పుడు వచ్చి పలాస లోపలికి వచ్చి తిరిగి పలాసే వచ్చానా వేరే ఊరు వచ్చానా అని చెప్పి అడిగాడు. ఈ పలాస రూపురేఖలు మార్చిన ఘనత మనదే ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తాం. ఓ డిగ్రీ కాలేజ్ మనమే ఇచ్చాం, బ్రాహ్మణతలలో జూనియర్ కాలేజ్ మనమే ఇచ్చాం. ఒకటేమిటండి, హరిపురంలో ఇచ్చాం, వజ్రపుకొత్తూరు ఇచ్చాం, పూండిలో ఇచ్చాం, మనస కేజీబీలో జూనియర్ కాలేజ్ ఇచ్చాం, అంబేద్కర్ గురుకులంలో జూనియర్ కాలేజ్ ఇచ్చాం. డిగ్రీ కాలేజ్ ఇచ్చి అక్కడ ల్యాండ్ ఎలినేషన్ చేసి ఇవన్నీ చేస్తే దాని గురించి మాట్లాడు. కేంద్రీయ విద్యాలయం వచ్చేస్తుంది అనుకుని చెప్పి మన ఎవరు కేంద్రీయ విద్యాలయంలో ఎంతమంది జాయిన్ అవుతారండి సంవత్సరానికి? నాకు అర్థమవుదు, ఎంతమంది జాయిన్ అవుతారు? 50 మంది 100 మంది జాయిన్ అవుతారు. ఒకవేళ స్కూల్ వచ్చిందా అనుకుందాం, 80 మంది అటు ఒక క్లాస్ జాయిన్ అవుతారు. దాంతో పలాస అభివృద్ధి అయిపోతారు. ఇంకోటి ఎవరన్నాడు, ఇదిగో ఈ మార్చి ఇదేంటిది 5వ నెల 7 ఈ మేలోనే కేంద్రీయ విద్యాలయం క్లాసులు స్టార్ట్ అయిపోతున్నాయి, అలా రైల్వే స్కూల్లో స్టార్ట్ అయిపోతున్నాయి, మీ పిల్లలు తీసుకు జాయిన్ చేసేయండి అన్నాడు ఒకడు. కళ్ళు పెద్ద చేసి చూస్తూ ఉండండి అనుకున్నాడు. అలా కళ్ళు పెద్ద చేసి ఎంత చూసినా సరే శాంక్షన్ లేదురా స్వామి అని మనం చెప్తే వాడు వచ్చి పులైపోయి మన మీద పడు. శాంక్షన్ లేదు, మీరు ఎన్ని గింజుకున్నా కేంద్రీయ విద్యాలయం శాంక్షన్ లేదు. లేదని నేను చెప్పాను కాబట్టి ఏమో ఇప్పుడు వెళ్ళి కేంద్ర మంత్రి ప్రయత్నిస్తే రావచ్చేమో, వస్తే సంతోషమే. ఏదో సంస్థకి అది పెట్టకూడదు, కనీసం ఇంతవరకు ప్రపోజల్ పెట్టలేదు. పేరుకేమో కేంద్ర గ్రాములు అమ్ముకోవడానికి డ్రామాలండి ఇవన్నీ. గ్రాములు అమ్ముకోవడానికి ఏమో కేంద్రీయ విద్యాలయం పేరు చెప్పి ఒక డ్రామా. బుర్రబుద్ధి ఉన్నదా? ఒక మహిళా ఎమ్మెల్యే అయింది, కేంద్రీయ విద్యాలయం మంజూరైందని చెప్పి అబద్ధం చెప్పి అక్కడ ఉన్న కొండనేమో బోర్డు కూడా చేసేసి మీ మనుషుల చేతనేమో గ్రామాలు అమ్మించుకొని వ్యాపారం చేసుకుంటారు. సిగ్గురాజు ఉన్నదా? మహిళా ఎమ్మెల్యే ఏంటి? ఏది కేంద్రీయ విద్యాలయం శాంక్షన్? ఎన్ని మాట్లాడారు మాకు? అల్ల నల్లబొట్లు కొండ తవ్వేశారు అనుకోని వెళ్ళారు కదా, మొన్న అక్కడ పెట్టారు కదా మీరు. అక్కడ మీరు వెళ్ళి గ్రామ సభ పెట్టారు ఒక 15 రోజుల క్రితం. ఆ గ్రామస్తులు అందరూ వచ్చి కూర్చొని, ఇది ఎవరిది మాకు అర్థమవుతుంది, మా గ్రామం తరఫున అప్పుడెప్పుడో మా గ్రామస్తులు పట్టాలు ఇస్తే ఎందుకు ఉపయోగం కాకుండా ఉంది, ఇక్కడ గ్రౌండ్ తయారు చేద్దాం, పిల్లలకు ఉపయోగపడుతుందని మా గ్రామం మీద డబ్బులు వేసుకొని మేము బాగు చేసి, బాగు చేయలేక కలెక్టర్కి ఎంఆర్ఓ చెప్తేనేమో ఈ హౌస్ సైట్ ఫిల్లింగ్కి సచివాలయ ఫిల్లింగ్ అని చెప్పి వాళ్ళు పద్ధతి ప్రకారం దీన్ని అంతటిని క్లీన్ చేసి ఇచ్చారు. ఇందులోంచి కానీ మీరు ఎవరికైనా ఒక ఇంచు భూమి కానీ శాంక్షన్ చేస్తే మాత్రం మళ్ళీ పాత ఉద్దానం రోజు చూస్తారని చెప్పి ఆ గ్రామస్తులందరూ గ్రామ సభలో వార్నింగ్ ఇచ్చారు. అప్పుడు కానీ మీకు అర్థం అవ్వలేదు. ఏమున్నదండి నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే మంత్రి అయ్యేసరికి మనసవాడలో పిల్లలు ఆడుకోవడానికి ఎక్కడ గ్రౌండ్ లేకపోతే ఆ నల్లబొట్ల కొండను గ్రౌండ్ గా తయారు చేసి, మరి అలాగే రట్టి బేతాలపురం పంచాయతీ సిగలపుట్టు దగ్గర బీచ్ ఒడ్డున ఒక గ్రౌండ్ తయారు చేశారు. మీరు ఎవరైనా చూసారు లేదు, బ్రహ్మాండమైనటువంటి గ్రౌండ్ సముద్ర ఒడ్డున ఉంటుంది. ఇక్కడ మాకపల్లి, నీలావతి రెండు గ్రామాలు దెబ్బలాడుకునే పరిస్థితి వచ్చింది ఏకంగా ఆ గ్రౌండ్ తయారు చేస్తున్నాం. అయినా సరే సామరస్యపూర్వకంగా దాన్ని క్లియర్ చేసి అక్కడ గ్రౌండ్ చేసాం ఉద్దానం. ఈ వసకొత్తున్నాడు అనంతగిరి వెంకటాపురం ఆనుకొని అక్కడ కూడా గ్రౌండ్ తయారు చేసాం. ఇవన్నీ ఒక లాంగ్ దీర్ఘ ప్రణాళికతో చేశారు. ఏం చేశారు? 60 సంవత్సరాలు పరిపాలన సంక్రాంతించారు మా ప్రాంతాన్ని. మీరు కూడా అభివృద్ధి గురించి మాట్లాడటమే. ఈ నియోజకవర్గంలో డబుల్ రోడ్లన్నీ కూడా డాక్టర్ అప్పలరాజే శాంక్షన్ చేశాడని చాలా గంట పరంగానే చెప్పగలం. మందస రోడ్లు ఎవరేశారు? లక్కుపల్లి వదకొత్తు రోడ్లు ఎవరేశారు? ఈ టెక్కలపట్నం నువ్వు రోడ్డు డబుల్ రోడ్డు ఎవరు మంజూరు చేశారు? రీసెర్చ్ హాస్పిటల్ జిల్లాకే తలమానికమైనటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి ఆర్గనైజేషన్. ఆ రోడ్డు మీద వెళ్తే ఓడిపోయామని బాధ ఉంటుంది, కానీ కారు మీద అలాగే రోడ్డు మీద వెళ్తే కారులో కూర్చుంటే కారు మీద కాలు వేసుకోవాలన్న గర్వం వస్తుంది. That is Jaganmohan Reddy గారు. మీకు చేత అవుతుంది మీకు? ఇంటింటికి కొలాయిస్ మంచినీళ్ళు ఇచ్చాం. ఒకే ప్రభుత్వ హయాంలో, అది కూడా కరోనాలో 2 సంవత్సరాలు పోయినా సరే అంత పెద్ద ప్రాజెక్ట్ ని శంకుస్థాపన చేసి ప్రారంభం కూడా చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మీకు సాధ్యమవుతుందా? మీకు సాధ్యమయ్యేదంతా ఒకటే, మేము మంజూరు చేసి సగంలో మిగిలిపోయినటువంటి పనికెళ్ళి కొత్తగా శిలాఫలకం వేసుకొని ట్యాప్ ఆన్ చేసుకుని అక్కడ ఫోటో తీసుకోవడం తప్ప మీకు మరొకటి సాధ్యం కాదని ఈ సందర్భంగా నేనైతే మనం చేస్తా ఉన్నా. జగనన్న స్మార్ట్ లేఅవుట్ ఇచ్చాం 150 ఎకరాలు. జిల్లాలో ఎక్కడైనా ఉన్నదా? ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఫోటో తీసుకోవడం కూడా సిగ్గాలి.
నువ్వు సిగ్గుపడినా సిగ్గుపడకపోయినా అది జగనన్న స్మార్ట్ సిటీ మా మార్కే తప్ప మరొకటి కాదు. ఓ రాబోయే 5-10 ఏళ్లలో పలాస బ్రహ్మాండమైనటువంటి ఒక మహానగరంగా మారబోతాం. అదే కాదండి, దాని ఎదురుగా జగనన్న కాలనీ 2500 ఇళ్లతో బ్రహ్మాండమైనటువంటి కాలనీ ఇచ్చినాం. ఇక్కడ తర్లాకోటలో 400 ఇళ్లతో బ్రహ్మాండమైనటువంటి కాలనీ ఇచ్చాం. చాలా రంగోయి ఆ ఊరు పక్కన ఉంటుంది, వెళ్ళి చూడండి ఒకసారి కాలనీ ఎలా ఉందో, సుందరమైనటువంటి కాలనీ. అలా చెప్పుకుంటూ పోతే ఈ నియోజకవర్గంలో అభివృద్ధి మార్పు అంటే మనదే. ఈ రైల్వే ఫ్లైఓవర్ దానికి ఉన్న అతిగతి లేకపోతే అన్ని సమస్యలు ఉంటే క్లియర్ చేసింది ఎవరు? మనము. బెనిఫిషియరీ పరిహారం ఇచ్చింది మనం. కోర్టు కేసు ఉంటే విత్డ్రా చేయించింది మనం. వాళ్ళకి హౌస్ రేట్స్ ఇస్తామని చెప్పి సైట్లు బాగు చేయించారు, పట్టాలు ఇస్తే పట్టాలు ఆపేస్తున్నారు ఈరోజు. ఎంత దౌర్భాగ్యం అండి ఇది. ఆర్ఓబి వాళ్ళకి 120 మందికి హౌస్ సైట్స్ రెడీ చేసి పట్టాలు రెడీ చేస్తే అవి ఆపేస్తున్నారు. ఇల్లు మా జర్నలిస్ట్ సోదరులకి ఇచ్చాము హౌస్ సైట్స్, అవి కూడా ఆపేసి తీసుకుంటామని చెప్పి. ఏంటా దాహం, ఏమిటా భూదాహం, ఎంతమంది మమ్మల్ని లాక్కుంటారు? మొన్న ఎవరో ఇల్లు ఇక్కడ కంప్లైంట్ చేశారు, ఈ కేదారపురం పంచాయతీలో ఎవరో మా శ్మశానం ఎవడో రాత్రి రాత్రి తోసేస్తున్నాడు అనుకోండి. చూసారా, లేక శ్మశానమే రాత్రి రాత్రి జేసీబీలు బుల్డోజర్లు పెట్టి తోసేస్తున్నారని వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇచ్చారు. శ్మశానాలు వదలట్లేదు, కొండలు వదలట్లేదు. చెరువు మొన్న ఒక చెరువు మాయింది కదా, మనం నెమ్మదిగా అది కూడా తీసుకొని రావాలి. వీళ్ళందరూ వచ్చి ప్రెస్ ముందు చాగంటి కోటేశ్వరరావు పలుకులు మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళందరూ ఈ దొంగలు కొండలు దోచి చెరువులు కప్పేసి శ్మశానాలు ఆక్యుపై చేసి జిరాయితీ భూముల మీద పడ్డారు. మొన్న ఎప్పుడు గిరిజన భూములు, గిరిజనులు 60 సంవత్సరాలు సాగు చేసుకుంటుంటే దాని మీదకి వెళ్ళిపోయినారు. లేకపోతే ఏంటది నాకు అర్థమవుతుంది. ఇవన్నింటి మనం ప్రజలకి మనం తెలియజేయాలి. మన గ్రామాల్లో తలదించుకొని వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. గ్రామాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి రాజకీయాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మంచి చేసినటువంటి ఘనత మీదే అని సందర్భంగా మనం చేస్తున్నాం.